హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన, విశిష్టమైన పండుగలలో ఒకటైన తొలి ఏకాదశి గురించి సమగ్రంగా తెలుసుకుందాం. అసలు తొలి ఏకాదశి ఎందుకు జరుపుకుంటారు? దీని వెనుక ఉన్న పురాణ కథలు ఏమిటి? ఈ వ్రతం ఆచరించడం వల్ల ఎలాంటి ఫలితాలు లభిస్తాయి? ముఖ్యంగా ఈ రోజున ఉపవాసం ఉంటే వైకుంఠ ప్రాప్తి లభిస్తుందనే నమ్మకం వెనుకున్న రహస్యం ఏమిటి? ఇలా ఎన్నో విషయాలను తెలుసుకుందాం. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. తెలుగు సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులలో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజు నుంచే మన పండుగలన్నీ ప్రారంభమవుతాయి కాబట్టి దీనిని తొలి పండుగ అని కూడా అంటారు. అంతేకాదు, దీనిని శయన ఏకాదశి లేదా హరివాసరం అని కూడా వ్యవహరిస్తారు. తొలి ఏకాదశి వెనుక ఒక అద్భుతమైన పురాణ కథ ఉంది. పూర్వం మూరాసురుడు అనే భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. అతను బ్రహ్మదేవుని నుండి వరాలు పొంది దేవతలను, ఋషులను, మానవులను తీవ్రంగా హింసించసాగాడు. అతని ఆగడాలు భరించలేక దేవతలంతా రక్షించమని శ్రీ మహావిష్ణువును వేడుకున్నారు. మూరాసురుడితో వెయ్యేళ్ల పాటు భీకరంగా పోరాడిన శ్రీ మహావిష్ణువు అలసిపోయి బదరికా ఆశ్రమంలోని ఒక గుహలో విశ్రాంతి తీసుకోవడానికి వెళ్లారు. అదే సమయంలో విష్ణువును చంపాలనే దురుద్దేశంతో మూరాసురుడు ఈ గుహలోకి ప్రవేశించాడు. అయితే ఆశ్చర్యకరంగా శ్రీ మహావిష్ణువు శరీరం నుండి ఒక దివ్యమైన తేజోవంతమైన శ్రీమూర్తి ఆవిర్భవించింది. ఆ శ్రీమూర్తి మూరాసురుడితో పోరాడి తన శక్తులతో అతడిని సంహరించింది. తన శరీరం నుండి ఆవిర్భవించి లోకాన్ని రక్షించిన ఆ శ్రీమూర్తిని చూసి శ్రీ మహావిష్ణువు ఎంతో సంతోషించారు. ఆమెను వరం కోరుకోమని అడిగాడు. అప్పుడు ఆ శ్రీమూర్తి, స్వామి, మీరు విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు నేను మిమ్మల్ని రక్షించాను కాబట్టి నా పేరుతో ఒక తిథి ఏర్పడాలి. ఆ తిథి రోజున నన్ను పూజించిన వారికి సకల శుభాలు, మోక్షం లభించాలని కోరుకుంది. ఆమె కోరికను మన్నించిన శ్రీ మహావిష్ణువు, నీవు నా శరీరం నుండి ఏకాదశి అనగా పదకొండవ రోజు నాడు ఆవిర్భవించావు కాబట్టి నీకు ఏకాదశి అని పేరు వస్తుంది. ఈ రోజున నిన్ను పూజించి ఉపవాసం ఉన్నవారికి నేను వైకుంఠ ప్రాప్తిని ప్రసాదిస్తాను అని వరమిచ్చారు. అప్పటి నుండి ఈ రోజున ఏకాదశి తిథిగా, ముఖ్యంగా ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశిగా అత్యంత పవిత్రంగా జరుపుకుంటున్నారు. తొలి ఏకాదశి కేవలం పురాణ కథ మాత్రమే కాదు, అనేక ఆధ్యాత్మిక, ఆరోగ్యపరమైన ప్రాముఖ్యతలు కూడా ఉన్నాయి. ఈ రోజు నుంచే శ్రీ మహావిష్ణువు పాలకడలిపై శేషతల్పం మీద నాలుగు నెలల పాటు యోగ నిద్రలోకి వెళ్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ కాలాన్ని చతుర్మాస్యం అంటారు. ఈ సమయంలో శుభకార్యాలు, వివాహాలు నిలిపివేస్తారు. ఏవి కూడా ఇప్పుడు జరగవు. కార్తీక శుద్ధ ఏకాదశి అనగా ఉత్థాన ఏకాదశి నాడు విష్ణువు తిరిగి మేలుకొంటాడు.
అప్పుడు వివాహాలు, శుభకార్యాలు అన్నీ ప్రారంభమవుతాయి. తొలి ఏకాదశి నుంచే చతుర్మాస దీక్ష ప్రారంభమవుతుంది. ఈ నాలుగు నెలలు అనగా ఆషాఢం, శ్రావణం, భద్రపదం, కార్తీకం ఆధ్యాత్మిక సాధనకు, వ్రతాలకు, నియమ నిష్టలకు అత్యంత అనుకూలమైనవిగా భావిస్తారు. ఏకాదశి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించి ఉపవాసం ఉన్న వారికి పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని, మరణానంతరం వైకుంఠంలో విష్ణు సాన్నిధ్యం లభిస్తుందని ప్రగాఢ విశ్వాసం. కుచేలుడికి దరిద్రం వదిలి సకల సంపదలు కలగడానికి ఈ వ్రతమే కారణమని పురాణాలలో చెప్పబడింది. మరి కుచేలుడికి దరిద్రం వదిలిన కథ ఏమిటి అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, వెళ్ళి చూసేయండి. లేదంటే ఈ వీడియో కంటే తర్వాతి వీడియోని చూసేయండి. కథ అద్భుతంగా ఉంటుంది. గ్రీష్మ ఋతువు ముగిసి వర్ష ఋతువు ప్రారంభమయ్యే ఈ సమయంలో వాతావరణంలో మార్పులు వస్తాయి. ఈ కాలంలో జీర్ణశక్తి మందగిస్తుంది. అందుకే ఉపవాసం ఉండటం ద్వారా శరీరం శుభ్రపడి ఆరోగ్యంగా ఉంటుందని ఆయుర్వేదం కూడా చెబుతుంది. ఈ రోజున పేలాల పిండిని ప్రసాదంగా పంచుతారు. ఇది శరీరానికి వేడిని కలిగించి వర్షాకాలంలో వచ్చే అనారోగ్యాల నుండి రక్షిస్తుందని నమ్ముతారు. మరి తొలి ఏకాదశి వ్రతాన్ని ఎలా చేస్తారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. తొలి ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు దశమి రోజు రాత్రి భోజనం చేయకుండా నిరాహారంగా ఉంటారు. ఏకాదశి రోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో పూజిస్తారు. రోజంతా ఉపవాసం ఉండి విష్ణువు నామస్మరణం చేస్తారు. మరుసటి రోజు ద్వాదశి నాడు సూర్యోదయం తర్వాత ఉపవాస దీక్షను విరమిస్తారు. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, పిల్లలు, వృద్ధులు తేలికపాటి అల్పాహారం, పండ్లు, పాలు తీసుకోవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, తొలి ఏకాదశి కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది మన సంస్కృతిలో నిగూఢమైన ఉన్న ఆధ్యాత్మిక నియమాలు, ప్రకృతితో మమేకమయ్యే జీవన విధానానికి ప్రతీక. మీరు కూడా ఈ వ్రతాన్ని చేస్తారా లేదా అనేది కామెంట్స్లో తెలియజేయండి. శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఈ సమాచారం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. కుచేలుడు శ్రీకృష్ణుడి కథ అద్భుతంగా ఉంటుంది. మీరు ఆ కథను తెలుసుకోవాలి అనుకుంటే నెక్స్ట్ వీడియోలో చెబుతాను. మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంటే ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు.